ప్రైజ్ లార్డ్. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. పిల్లరా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. జాగ్రత్తగా వినండి. ఈరోజు అంశం ఏంటంటే నీ పరిస్థితి మారిపోతుంది. మళ్ళీ చెప్తున్నా, నీ పరిస్థితి మారిపోతుంది. ఎప్పటి నుంచో ఉన్న సమస్య, ఎప్పటి నుంచో ఉన్న బాధ, ఎప్పటి నుంచో ఉన్న ఇబ్బంది, ఎప్పటి నుంచో ఉన్న రోగం, ఎప్పటి నుంచో ఉన్న తలనొప్పి, ఎప్పటి నుంచో ఉన్న అప్పులు, ఇవన్నీ కూడా దేవుని వాక్యం ప్రకారం చూస్తే పరిస్థితి మారిపోతుంది. అది ఎప్పటి నుంచి ఉన్నప్పటికీ. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కోనేటి దగ్గర ఒక అతను పడున్నాడు. కొన్ని సంవత్సరాలు బట్టి పడున్నాడు. చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఎవరన్నా సహాయం చేస్తారా? ఎవ్వరు లేరు. ఎవరిని ఆదుకుంటారా? ఎవ్వరు లేరు. ఎవరిని చేపట్టుకుని నడిపిస్తారా? ఎవ్వరు లేరు. కోనేటి తీసుకెళ్ళి అందులో ముంచుతారా? ఎవ్వరు లేరు. చాలా దీనస్థితిలో అయిపోయాడు పరిస్థితి. కొన్నిసార్లు మన జీవితంలో మరి మన పరిస్థితి కూడా అలాగే అయిపోతుంది. అన్నీ ఉన్నప్పుడు అందరూ పలకరిస్తారు, అన్నీ ఉన్నప్పుడు అందరూ ఆదరిస్తారు, అన్నీ ఉన్నప్పుడు పదిసార్లు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతారు. అన్నీ పోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫోన్ చేయరు, కనీసం ఎలా ఉన్నావు అని కూడా అడగరు. ఎందుకంటే నీ దగ్గర లేదన్న సంగతి వాళ్ళకి తెలుసు. కానీ దేవుడు అలా కాదు, యేసే అలా కాదు. నీ పరిస్థితిని మారుస్తాడు. ఎలా ఉన్నప్పుడు కూడా నీ జీవితాన్ని మార్చేస్తాడు. ఏమంటే అలాగే ఉండిపోతానా? నువ్వు అలా ఉండవు. దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని మారుస్తాడు. ఈ బాధతో ఎలా ఉండిపోతానా? ఉండవు. చూడండి, ఆ కోనేటి దగ్గర కొన్ని సంవత్సరాలు బట్టి పడున్నాడు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు బట్టి అదే బాతుకు, అదే వేదన, అదే బాధ, అదే కన్నీటితో నిలబడిపోయాడు. రోజు ఏసే వెళ్ళాడు, పరిపెత్తుకుని నడవమన్నాడు, లేచాడు, నడిచాడు, వెళ్ళిపోయాడు. అయిపోయింది, పరిస్థితి మారిపోయింది. గమనించాలి పిల్లలు, నీ పరిస్థితి అలా ఉండదు. ఇలాగే ఉంటానా నేను, నా జీవితం ఇలాగే ఉంటుందా, ఎన్నాళ్ళు చూసినా నేను ఇలాగే ఉంటానా, ఇక నా బతుకులో మార్పు రాదా, ఈ అప్పులు పోవా, ఈ అనారోగ్యం పోదా, ఈ జబ్బు పోదా, ఈ గొడవలు పోవా, నా జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుందా అని నువ్వు అనుకుంటే ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుడు చెప్పేది నీ పరిస్థితి మారిపోతుంది. అయ్యా అమ్మ, నా మాట వినండి, ఖచ్చితంగా ఒకరోజు వస్తుంది, అప్పుడు నువ్వు సంతోషిస్తావు. ఈ పరిస్థితి మారిపోయింది. కొన్ని సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తే స్వయంగా ఎవరి కోసం ఎదురు చూశాడు? ఎవరు వస్తారనుకున్నాడు, ఎవరో సాయం చేస్తారనుకున్నాడు, ఎవరో ఆదుకుంటారనుకున్నాడు, ఎవరో ఓదారుస్తారనుకున్నాడు, ఎవరో చేయి పట్టుకుని తీసుకెళ్తారనుకున్నాడు. ఏది జరగలేదు. కానీ సాక్షాత్తు ప్రభువే వెళ్ళి పరిపెత్తుకున్నాడు అమ్మన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఉదయకాలం నీ పరిస్థితి మారిపోదు, నువ్వు కంగారు పడద్దు.
ఎన్నో సంవత్సరాలు బట్టి గొర్రెలు కాసుకున్న దావీదు బహుశా అనుకుంటాడు, మా నాన్న ఇదే ఉద్యోగం నాకు అప్పచెప్పాడు, జీవితాంతం నా ఉద్యోగం ఇదే, ఇక వేరే ఉద్యోగం నాకు లేదు. మా అన్నలు శుభ్రంగా తిని కండలు పెంచి యుద్ధానికి వెళ్తారు, చక్కగా వాళ్ళ పని బాగుంది, రోజు మటను చికెను గుడ్లు శుభ్రంగా తింటున్నారు, ఎక్సర్సైజ్ చేసుకుంటున్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. నా పరిస్థితి అంతే, నేను గొర్రెలు కాసుకుంటూ దేవుడి పాటలు పాడుకుంటూ ఇలాగే ఉండిపోతాను అనుకున్నాడు. కానీ దేవుని దృష్టి దావీదు మీద పడినప్పుడు దావీదు పరిస్థితి మారిపోయింది. గొర్రెల కాపరి రాజు అయిపోయాడు. దేవుని చూపు నీ మీద పడినప్పుడు, దేవుని దృష్టి నీ మీద పడినప్పుడు నీ పరిస్థితి మారిపోతుంది. ఎలా మారుతుంది, ఎప్పుడు మారుతుంది, ఎక్కడ మారుతుంది అని కాదు, కానీ ఖచ్చితంగా నీ పరిస్థితి మారిపోతుంది. ఆయన చూపు నీ మీద పడాలి. పిల్లలు వినండి, ఇక్కడ మరి కోనేటి దగ్గర ఉన్న పరిస్థితి సడన్గా మారిపోయింది. ఎన్నో సంవత్సరాలు బట్టి ఉంది, అప్పటికప్పుడు ఎలా మారిపోయింది? అవును, ఆయన తలుచుకుంటే రెప్పపాటున కార్యం చేసేయగలడు. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ పరిస్థితిని మార్చగల ప్రభు ఉన్నాడు. మోషే అనుకున్నాడు, జీవితాంతం మా మామగారు మందను మేపుకుంటూ నా జీవితం బానిస బతికే అనుకున్నాడు. ఇక అంతే, నా జీవితం బానిస బతికే, ఇక నేను పైకి రాలేను, నా జీవితం ఇలాగే ఉంటుంది, ఎన్నాళ్ళు చూసినా బానిస బతుకు నాకు మామగారి దగ్గర మందం మేపుకుంటూ ఈ అడవిలో ఇలాగే ఉంటానేమో నా జీవితం, ఇకంతే ఒక నిర్ణయానికి వచ్చేసి ఉండొచ్చు బహుశా. కానీ దేవుడి పరిస్థితి మార్చేసాడు. మోషే రా, బయటకు రాను, మందను మేపుకోవడం కాదు, ఇశ్రాయేలు మేపాలి, ఇశ్రాయేలు నడిపించాలి, నువ్వు ఇశ్రాయేల్కి నాయకుడిగాను ఉండాలన్నాడు. అంతే, వెంటనే కొన్ని లక్షల మందికి is a leader of all. ఓ ఇంతమందికి లీడర్ అయిపోయాడు, నాయకుడు అయిపోయాడంటే కొన్ని లక్షల మందికి నాయకుడు అయిపోయాడు. పరిస్థితి మారిపోయింది, పరిస్థితి మార్చేసాడు దేవుడు. ప్రియులారా, ఈ ఉదయకాలం నీ పరిస్థితి మార్చగల ప్రభు ఉన్నాడు. నువ్వు నిరాశ పడిపోవద్దు, తొందరపడిపోవద్దు. నేను ఇలాగే ఉంటానా, నా జీవితం ఇలాగే ఉంటుందా, నా బ్రతుకు ఇలాగే ఉంటుందా, నీ అన్నాలు చూసి ఇలాగే ఉంటానా అనుకోవద్దు. మారుస్తుంది. పరిస్థితి మార్చగల ప్రభు నీకు ఉన్నాడు. ఎప్పుడు ఎలాగ ఎక్కడో తెలియదు, కానీ మొత్తం నీ పరిస్థితి మారిపోతుంది. ఉదయకాలం నీ జీవితాన్ని, నీ బ్రతుకుని మార్చగల ప్రభు ఉన్నాడు కనుక నిరాశపడద్దు. అద్భుత కార్యం జరుగుతుంది. ఒకానొక దినం వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా దేవుడిని సహాయం చేస్తాడు. పరిస్థితి మార్చగలిగిన వాడు దేవుడు. నువ్వు అలాగే ఉంటావు అనుకోవద్దు. ఎన్నో సంవత్సరాలు బట్టి పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, గొడ్రాలుగా ఉండిపోయింది అన్న. తోటికోళ్ళు అంటున్నారు, చుట్టుపక్కల అంటున్నారు, బయట వాళ్ళు అంటున్నారు, పిల్లలు లేరు, నువ్వు గొడ్రాలు, ఇంతే నీ జీవితం, నీ బ్రతికింతే, నీ బ్రతికింతే, ఇక ఎలాగే ఉంటావు నువ్వు అన్నారు. కానీ ఒక సమయం వచ్చింది. ఆ సమయంలో దేవుడు దర్శించాడు. మంచి బిడ్డని ప్రార్థన సమయంలో ఇచ్చాడు. మొదట పిల్లరా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం ఉంటే నీవు ఇలాగ ఉండిపోతాను నువ్వు అనుకోద్దు. నీ పరిస్థితి మార్చగలిగిన వాడు యేసే ఉన్నాడని మాత్రం జ్ఞాపకం చేసుకో. ఖచ్చితంగా సహాయం చేస్తాడు. నీ పరిస్థితి మార్చగలిగిన ప్రభు నీకున్నాడు. ఒకరోజు వస్తుంది, నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపోతాడు, ఏంటమ్మా ఇలాగా వీళ్ళ పరిస్థితి ఇలా మారిపోయింది, ఏంటి ఇలాగ అయిపోయింది, అరే మొన్నటిదాకా ఎలా ఉన్నారు ఇప్పుడు ఇలా ఉన్నారు ఏంటి అనుకునే స్థితికి దేవుడు నిన్ను తీసుకొస్తాడు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసంతో ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry. Nine eight four nine eight six four nine zero four. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్లో కూడా చూడండి. ఈ నెల అంటే సోమ మంగళ బుధవారం మీటింగ్స్ కోసం ప్రార్థన చేయండి. మీరు అందరూ రండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. God bless you all.